ఎవరు అడిగినాడంటే చెప్పినాడని.
Jr NTR హీరోగా Koratalasiva దర్శకత్వంలో రూపొందిన సినిమానే devara. పేరుకి పాన్ ఇండియా మూవీ అయినప్పటికీ దేశవ్యాప్తంగా పెద్దగా ప్రమోషన్ చేయలేదు. దీంతో హిందీలో కనీసం ఓపెనింగ్స్ కూడా రావడం కష్టమని భావించారంతా. కానీ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ రెండు వర్గాలని ఆశ్చర్యపరిచేలా హిందీలో అదిరిపోయే వసూళ్లతో దూసుకుపోతుంది. సెప్టెంబర్ ఇరవై ఏడున థియేటర్లలో అడుగుపెట్టిన devara మొదటి రోజు ఏడు కోట్ల తొంభై ఐదు లక్షలను రాబట్టింది. రెండవ రోజు మరింత జోరు చూపించి తొమ్మిది కోట్ల యాభై లక్షల నెట్టు కలెక్ట్ చేసింది. ఇక మూడవ రోజు ఏకంగా పన్నెండు కోట్లు వసూలు చేసి వావ్ అనిపించింది. దీంతో మూడు రోజుల్లోనే ఈ సినిమా దాదాపుగా ముప్పై కోట్లను రాబట్టి ఔరా అనిపించింది. అదేవిధంగా నాలుగవ రోజు కూడా పదకొండు కోట్ల రేంజ్లో కలెక్షన్లు వచ్చినట్టు తెలుస్తుంది. అంటే మొదటి నాలుగు రోజులు కంప్లీట్ అయ్యేసరికి ఈ యొక్క చిత్రము నలభై కోట్ల క్లబ్లో చేరింది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఫుల్ రన్లో ఈ యొక్క చిత్రము వంద కోట్ల మార్కులు కలెక్ట్ చేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు అని తెలుస్తుంది. తెలుగునాట దేవరకు కొంత మిక్స్ టాక్ వచ్చినప్పటికీ నార్త్లో మాత్రము పాజిటివ్ టాక్ వస్తుంది. నార్త్ ఆడియన్స్ మాస్ సినిమాలకు బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పుడు devara విషయంలో కూడా అదే జరుగుతుంది. devara సినిమా అద్భుతంగా ఉందంటూ అక్కడి ఆడియన్స్ చెబుతున్నారు. ముఖ్యంగా మాస్ ఏరియాలో ఈ సినిమాకి సూపర్ రెస్పాన్స్ వస్తుంది. ఐదవ రోజు కూడా ఇదే హావా కొనసాగితే మటుకు యాభై కోట్ల క్లబ్లో చేరుతుంది. devara హిందీ యొక్క కలెక్షన్లపై మీ అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి.